హలో అందరికీ, welcome to my channel Vanaja Creations. Please వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. Thank you.
ఇద్దరక చెల్లెలు ఉయ్యాలో, ఒక్కూరికి ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, వచ్చన్న పొడు ఉయ్యాలో, ఎట్లత్తి చెల్లెల ఉయ్యాలో, ఏరడ్డమాయ ఉయ్యాలో, ఏరుకు ఎలుపల్లి ఉయ్యాలో, తలుపులడ్డమాయ ఉయ్యాలో, తలుపులకు తాళాలు ఉయ్యాలో, వెండి చీలాలు ఉయ్యాలో, వెండి చీలల కింద ఉయ్యాలో, ఎలబద్రి చెట్టు ఉయ్యాలో, ఎలబద్రి చెట్టుకు ఉయ్యాలో, ఏడే గింజలు ఉయ్యాలో, ఏడు గింజల పత్తి ఉయ్యాలో, తక్కేడు పత్తి ఉయ్యాలో, పాల పాల పత్తి ఉయ్యాలో, పావురాయి పత్తి ఉయ్యాలో, ముసల్ది వడికింది ఉయ్యాలో, ముత్యాల పత్తి ఉయ్యాలో, మైసమ్మ వడికింది ఉయ్యాలో, వన్నెల పత్తి ఉయ్యాలో, చిన్నారి వడికింది ఉయ్యాలో, చిన్నేల పత్తి ఉయ్యాలో, బాలత్త వడికింది ఉయ్యాలో, బంగారు పత్తి ఉయ్యాలో, ఆ పత్తి ఈ పత్తి ఉయ్యాలో, సాలెవానికిచ్చే ఉయ్యాలో, సంగడి చారన్న ఉయ్యాలో, సాగదీయబట్టే ఉయ్యాలో, నేసినమ్మ సాలె ఉయ్యాలో, నేలకొక్క పోగు ఉయ్యాలో, ఆ చీర కట్టుకొని ఉయ్యాలో, కొంగల బాయికి ఉయ్యాలో, కొంగళ్ళ బాయికి ఉయ్యాలో, నీళ్ళకెళ్ళినది ఉయ్యాలో, కొంగలన్నీ కూడి ఉయ్యాలో, కొంగంత చింపెను ఉయ్యాలో, ఆ చీర కట్టుక ఉయ్యాలో, హంసల్ల బాయికి ఉయ్యాలో, హంసల్ల బాయికి ఉయ్యాలో, నీళ్ళకెళ్ళినది ఉయ్యాలో, హంసలన్నీ కూడి ఉయ్యాలో, అంచంత చింపెను ఉయ్యాలో, ఆ చీర కట్టుక ఉయ్యాలో, చిలకల బాయికి ఉయ్యాలో, చిలకల్ల బాయికి ఉయ్యాలో, నీళ్ళకెళ్ళినది ఉయ్యాలో, చిలకలన్నీ గుడి ఉయ్యాలో, చింగులన్నీ చింపే ఉయ్యాలో, ఆ చీర కట్టుక ఉయ్యాలో, పట్నంబు బాయిని ఉయ్యాలో, పట్నంబు బాయిని ఉయ్యాలో, కొంగు బంగారమే ఉయ్యాలో, దిగినమ్మ ఆ చీర ఉయ్యాలో, దివిటల మీద ఉయ్యాలో, అన్నరా ఓయన్న ఉయ్యాలో, అన్నరా.
వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching. Have a great day. Bye bye. Take care.